Hi friends, welcome to my channel M Food. ఈరోజు మనం వీడియోలో మంచి kashayam recipe ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. దగ్గు జలుబు చేసినప్పుడు ఈ kashayam recipe చేసుకొని తాగొచ్చండి. ఇప్పుడు ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది పోసుకున్నానండి. వాటర్ కాస్త మరిగిన తర్వాత ఇందులోకి చెక్క మొగ్గ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి వేశాక దంచి పెట్టుకున్న మిరియాల పొడి అయితే వేసుకుంటున్నానండి. ఒక 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం అయితే కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కాస్త మరిగిన తర్వాత ఇందులోకైతే నేను బెల్లాన్ని వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ పుదీనా ఆకులు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా మరగనివ్వండి. మిక్స్ చేసుకొని ఈ kashayam అంతా బాగా మరగాలండి. ఇవి అంతా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని అయితే మనం సర్వింగ్ గ్లాస్లోకి అయితే పోసుకుందామండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత అంతేనండి, మనకి kashayam recipe అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా మనం ఈ kashayam అయితే చేసుకోవచ్చండి. జలుబు దగ్గు చేసినప్పుడు మంచి రిలీఫ్గా ఉంటుందండి ఈ kashayam recipe అయితే. మీకు ఈ kashayam recipe నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.